హలో హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి దొండకాయ ఫ్రై అండ్ కాంబినేషన్లో టమాటా చారు. ఈ రెండు కాంబినేషన్ చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీస్ ఈ రెండు. ఈ దొండకాయ ఫ్రైలో టమాటా చారు వేసుకొని తింటే ఉంటుంది, ఆహా ఏమి రుచి అనకమానరు. తప్పకుండా ట్రై చేయండి. దొండకాయ ఫ్రై టమాటా చారు ఎలా చేయాలో ఈ వీడియోలో మీకు సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ ఉంటుంది, ఆ గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేనే కొత్త వీడియోస్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే మీ రిలేటివ్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఎక్కువ షేర్ చేస్తే నాకు అంత ఎక్కువ వీడియోస్ చేయడానికి అవకాశం ఉంటుందండి. లేట్ చేయకుండా దొండకాయ ఫ్రై టమాటా చారు ఎలా చేయాలో చూద్దాం. నేను ముందుగా దొండకాయ ఫ్రై చూపిస్తానండి. దొండకాయ ఫ్రై కోసం నేను దొండకాయల్ని ఇలా ఒక వాటర్లో వేసుకొని బౌల్లో వాటిని 1-2 సార్లు కడిగి సైడ్లు ఉంటాయి కదా, అటు సైడ్ ఇటు సైడ్ కట్ చేసి ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటానండి. ఈలోపు టమాటా చారు కూడా కావాల్సినవన్నీ మీకు చూపిస్తున్నాను. టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వీటిని కూడా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా నేను దొండకాయ ఫ్రై చూపిస్తున్నాను కాబట్టి దొండకాయల్ని సన్నగా ఇలా ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసి పెట్టుకోండి. మీకు చిన్న చిన్న ముక్కలుగా కావాలంటే అలా కూడా కట్ చేసుకోవచ్చు, కానీ నేను ఇలా పొడవుగా కట్ చేశాను. ఇలా ఉంటే దొండకాయ ఫ్రై చాలా బాగుంటుంది తినడానికి, టేస్టీకి. ఓకేనా? ఇలా కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఫ్రై కోసం మనం ప్యాన్ పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా అందులో వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేయండి. కరివేపాకు కూడా వేగిన తర్వాత ఒక ఆనియన్ కట్ చేసి సన్నగా తరిగి వేసుకోండి. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టిన దొండకాయ ముక్కలను కూడా ఇందులో వేసి బాగా ఆయిల్లో స్ప్రెడ్ చేసి ఒకసారి అటు ఇటు తిప్పుకోండి. తిప్పుకొని ఒకసారి మూత పెట్టి ఒక నిమిషం మగ్గించుకున్నట్టయితే దొండకాయ అనేది కొంచెం వేగుతుంది. దానికోసం ఒక నిమిషం మూత పెట్టి వేగించుకుందాం. ఇలా మూత పెట్టి ఒక నిమిషం ఉడికిన తర్వాత దొండకాయలను చూస్తే కొంచెం మెత్తబడి ఉన్నాయి కదండి. ఇప్పుడు ఈ స్టేజ్లో కొద్దిగా పసుపు వేసి అటు ఇటు తిప్పినట్లయితే కొంచెం dondakayalu అనేది త్వరగా ఫ్రై అవుతాయి. ఎంతైనా dondakayalu వేయడానికి టైం పడుతుంది కదండి, దానికోసం కొద్దిగా లైట్గా ఉప్పు పసుపు వేసి వేయించుకున్నామంటే తొందరగా ఫ్రై అవుతుంది. అందుకోసం నేను పసుపు వేసి వేయించాను. అలాగే ఒక నిమిషం పాటు మూత పెట్టి మళ్ళీ మగ్గించుకున్న తర్వాత dondakayalu ఇలా వేగాయి కదా, సరిపోతుందండి. ఈ స్టేజ్లో రుచికి సరిపడా సాల్ట్, అలాగే రుచికి సరిపడా కారం, స్పైసీనెస్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక పావు స్పూన్ వేసుకోవచ్చండి, ఏం పర్లేదు. ఇలా ఈ రెండింటిని వేసుకున్న తర్వాత కూడా మనం కర్రీ అంతా అయిపోయిన తర్వాత రైస్లో ఏమన్నా కొంచెం తక్కువ అనిపించినట్లయితే కూడా మనం వేసుకోవచ్చు. ఆ తర్వాత దీని మీద మూత పెట్టి కారం పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం మళ్ళీ మగ్గించుకుందామండి. ఒక నిమిషం మగ్గిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసేసి మూత తీసేసి మరొకసారి గరిటెతో అటు ఇటు తిప్పుకున్నట్లయితే అంతేనండి. ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో దొండకాయ ఫ్రై చూసారు కదా, చాలా చాలా ఈజీ, ఎవరైనా చేసుకోవచ్చు, అంత ఈజీగా చూపించాను కదా. అలాగే ఇప్పుడు దీన్ని మనం వేరే సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకొని తినేయడమే, అంతేనండి. ఎంతో సింపుల్లో దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇక టమాటా చారు చేసుకొని దొండకాయ ఫ్రైలో తినేసేయడమే. టమాటా చారు కోసం నేను ఇప్పుడు మీకు వీడియో చూపించబోతున్నాను. టమాటా చారు కోసం నేను టమాటా ముక్కల్ని ఇందాక చూపించాను కదండి, ఆల్రెడీ కోసి పెట్టేసుకున్నాను. ఆనియన్స్, టమాటాలు, పచ్చిమిర్చి ఇవన్నీ కోసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఈ టమాటాలని మనం ప్యాన్లో ఉడికించుకోవాలి. ఈ టమాటా ముక్కలు సపరేట్గా ఒక ప్లేట్లో తీసేసుకొని ఆనియన్స్ వేరే సపరేట్ పెట్టేసేసి ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా కోసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని ఇందులో వేసుకోవాలండి. ఇందులో వేసుకొని ఒక పావు స్పూన్ పసుపు వేసుకుంటే టమాటా ముక్కలు త్వరగా వేగుతాయి. పావు స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత దీన్ని ఒక నిమిషం అటు ఇటు తిప్పి మూత పెట్టి ఒక నిమిషం మగ్గించుకుందామండి. అంతేనండి. చూసారు కదా, టమాటా అంతా మగ్గిపోయింది, మెత్తగా ఉడికిపోయింది కదా. ఇక అంతే, ఉడికిపోయినట్టే. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టేసుకొని దీనిలో ఒక 2 లోటాలు నీళ్ళు పోసుకున్నట్టయితే దీనిలో ఉన్న రసం అంతా బయటకు వచ్చేసిందండి. ఇక ఇప్పుడు 2 లోటాలు నీళ్ళు పోసాను. 2 లోటాలు నీళ్ళు పోసాక చేయితో కొంచెం ఇలా రఫ్ చేసి పిసికినట్టుగా చేసేసి వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేయాలి. టమాటాలో ఉన్న తొలకలు గిలకలు ఏమి రాకుండా వాటర్ని అంతటిని స్ట్రెయిన్ చేసేయాలి. వేరే బౌల్లోకి వాటర్ని అంతా తీసుకుందామండి. ఈ టమాటాలను ఇలా పిసికిన తర్వాత వాటర్ని తీసేసి వేరే బౌల్లో పెట్టుకొని, పిప్పి ఉంటుంది కదా, ఆ పిప్పి రాకుండా పక్కకు పడేసేయాలి. ఏగో ఇలా వాటర్ని అంతటిని డ్రైన్ చేసేయాలి. తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఒక పావు స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్టు, అలాగే రుచికి సరిపడా కారం, ఈ మూడింటిని వేసి గరిటెతో ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక మరుగు వచ్చే వరకు స్టవ్ మీద మరిగించుకోవాలి. చూసారు కదా, బాగా మరుగుతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఈ రసాన్ని పక్కన పెట్టేసుకుందాం. టమాటా రసాన్ని పక్కన పెట్టుకున్న తర్వాత దీన్ని పోపు వేసుకోవాలి కదా. దీన్ని పోపు వేసుకోవడానికి వేరొక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో ఆయిల్ వేసి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒకటి జీలకర్ర ఆవాలు వేసుకుంటే సరిపోతుందండి.
ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. జీలకర్ర ఆవాలు వేసుకొని అవి కొంచెం చిటుపట్లాడిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఒక 2 పచ్చిమిర్చిని చీల్చి వేసుకోండి. అలాగే ఒక రమ్మ కరివేపాకు కూడా వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా వీటిలో వేసి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలండి. ఈ ఆనియన్స్ ఏం బాగా ఉడకవసరం లేదు, కొద్దిగా ఆయిల్లో స్ప్రెడ్ చేసి అలా కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇలా ఆయిల్లో మగ్గిన తర్వాత దీన్ని ఒక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత మనం ముందుగా వేడి చేసి పెట్టుకున్న రసం ఉంది కదండి, ఆ రసాన్ని ఈ పోపులో వేసుకోవాలి. ఈ పోపులో పోసుకున్న తర్వాత దాన్ని ఒకసారి గరిటెతో తిప్పుకోవాలండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లు పోపు వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటా రసాన్ని ఇందులో వేసేసాను. అంతేనండి. ఒక మరుగు వచ్చిన తర్వాత దీన్ని కూడా తింపేసుకుంటే ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో టమాటా రసం చేసేసుకోవచ్చు. ఎంత వంట రాని వాళ్ళ కాడ ఈ రెండు వంటలను ఈజీగా చేసేసుకోవచ్చండి. అంతే, స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి. ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో దొండకాయ ఫ్రై టమాటా చారు కాంబినేషన్ చూసారు కదా. ఈ టమాటా చారుకి దొండకాయ ఫ్రై ఒకటే కాదండి, ఎనీ ఫ్రై ఏదైనా, బెండకాయ ఫ్రై కానీ ఏ ఫ్రై అయినా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా రోజు విడిచి రోజైనా ఇలా చారుతో తినండి, చాలా బాగుంటుంది. ఫ్రై కాంబినేషన్లో సాంబార్ కానీ చారు కానీ తినాలనుకునే వాళ్ళైతే కంపల్సరీ ఈ రసాన్ని ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, అంటే ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చూపించేశాను. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ రైస్లో అలా దొండకాయ ముక్కలని అలా గరిటెతో టమాటా చారుని వేసుకొని కలుపుకొని తింటే ఉంటుంది, ఆహా ఏమి రుచి అంటారు. ఇవి ఏ వంటకాలు పనికిరావండి ఈ టమాటా చారు ముందు, అంత బాగుంటుంది. ఏ ఫ్రైకైనా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి అలాగే ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను మరిన్ని రెసిపీస్ చేయడానికి నాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఓకే అండి, చూసారు కదా. Thanks for watching. Bye bye. Bye friends.